నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజియన్ సిఆర్డిఏకి సంబంధించిన నేమ్ బోర్డ్ అనేది మనం చూస్తూ ఉన్నాండి. ఏదైతే మనకి ఈ construction of roads, drainage, water సప్లైకి సంబంధించి utility ducts, power, ICT cables వీటన్నిటికీ కూడా సంబంధించి లేఅవుట్ అంటే it means మనకి కాంట్రాక్ట్ అనేది ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి అనేది ఫైనలైజ్ చేశారు. ఇది ఎలా వస్తుందంటే మనకి అబ్బరాజుపాలెం, బోరిపాలెం, దొండపాడు, రాయపూడిలో ఇదంతా కూడా జోన్ 5B కింద వస్తుందండి. మనకి వీడియోలో మీరు గమనించవచ్చు. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డుకి మీరు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్న జోన్ 5B అంటే రాయపూడి, అబ్బరాజుపాలెం, బోరిపాలెం, దొండపాడు ఈ నాలుగు రెవెన్యూలు వచ్చేసరికి మనకి ఈ నాలుగు రెవెన్యూలు మనకి జోన్ 5B కింద ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి అనేది అలాట్మెంట్ అనేది చేశారండి. వాళ్ళు డెవలప్ చేయడానికి అదే ఏదైతే 25 మీటర్ రోడ్లు వర్క్లు ఏదైతే ఉందో వాటికి సంబంధించిన లేఅవుట్ వర్క్ అనేది మనకి శరవేగంగా జరుగుతూ ఉంది. నేను ముందు టోటల్గా అసలు లేఅవుట్ ఎలా జరుగుతుంది ఏంటనేది దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు అందజేస్తానండి. Thank you.